Hi hello friends, welcome back to my channel. ఈ వీడియోలో వచ్చేసి chicken curry ప్రిపేర్ చేస్తున్నా అని అయితే అనుకోవద్దు. ఇక్కడ వచ్చేసి మనం బిర్యానీకి ప్రిపరేషన్ అయితే చేస్తున్నాం. బిర్యానీ మనం మొత్తం రైస్ chicken రెండు కలిపి బిర్యానీ కాకుండా ఓన్లీ chicken curry ఒకటే బిర్యానీ టైప్లో అయితే చేస్తున్నాను. ఫస్ట్ మనకి కావాల్సినటువంటి chicken curry అయితే నీట్గా కడిగి తీసుకున్నాం. అండ్ ఆనియన్స్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు and two tablespoon oil. Oil అయితే టూ టేబుల్ అది పావుతోటి టూ టూ పావులు అయితే తీసుకుంటున్నాను. అండ్ టేస్ట్ తగినంత కారం అయితే తీసుకుంటున్నామండి. త్రీ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేస్తున్నా. ఇక్కడ మనము లెమన్ కర్డ్ వేస్తాం కాబట్టి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఎక్స్ట్రా అయితే తీసుకోవచ్చు. అండ్ టేస్ట్ తగినంత సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఒక టమాటో, చిన్నగా తరిమినటువంటి టమాటో. అండ్ ఒకసారి అయితే మొత్తం కలిపి పెడుతున్నాను కారం వేసాక. అండ్ ఇప్పుడైతే మనం బిర్యానీకి కావాల్సినటువంటి మసాలాలు అయితే యాడ్ చేసుకుంటున్నాం. లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క అండ్ పువ్వు. అండ్ ఇక్కడ కర్డ్ అనేది ఒక కప్ అయితే తీసుకుంటున్నాం. మనకి గ్రేవీ కోసం అయితే కర్డ్ అనేది యాడ్ చేస్తున్నా. అండ్ ఒకసారి అయితే కలపాలి. కలిపినాక ఇప్పుడు మనం లెమన్ అనేది ఒక హాఫ్ ముక్క అనేది లెమన్ అనేది తీసుకోవాలి. లెమన్ పిండాక కూడా మొత్తం ఒకసారి కలిసేలాగా మనం కలబెట్టుకోవాలి. అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి అండ్ గరం మసాలా మనం ఈ రెండు వేసి మొత్తం కలిసేలాగా మిక్స్ చేయాలి. మొత్తం నీట్గా మొత్తం మనకి ముక్కకి అనేది మొత్తం మనం వేసిన ఇంగ్రీడియంట్స్ కలిసేలాగా మొత్తం కూడా మనం మిక్స్ చేసుకొని పెట్టేసుకోవాలి. మనకి ఇక్కడ రైస్ అనేది యూజ్ చేయట్లేము, బిర్యానీ చేయట్లేము. ఓన్లీ కర్రీ ఒకటే మనం బిర్యానీ టైప్లో మనము ప్రిపేర్ అయితే చేసుకున్నాం. ఇలా మిక్స్ చేసినటువంటిది మనం ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత మనకి ఇదైతే మనకి మిక్స్ చేస్తున్నాం, మొత్తం కలిసేలాగా మిక్స్ చేస్తున్నాం. చేశాక మనకి ప్రెషర్ కుక్కర్ మీద మూత అయితే పెట్టేస్తున్నాం. మూత పెట్టేసి మనకు ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకుంటే మనకి chicken biryani curry అయితే ప్రిపేర్ అయితే అయిపోతుంది. అండ్ ఇక్కడ ఈ ప్రాసెస్ అంతా కూడా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసుకోవాలి. మనకి త్రీ విజిల్స్ వచ్చాక మనం గ్యాస్ ఆఫ్ చేసుకొని కొంచెం సేపు అయ్యాక గాలి అంతా మనకి ప్రెషర్ అంతా పోయాక మనం ప్రెషర్ కుక్కర్ అయితే ఓపెన్ చేసుకోవాలి. ఒకసారి చెక్ చేసుకోవాలి మనకి అంత ఆ ప్రెషర్ అంతా పోయినదా లేదా చెక్ చేసుకున్నాక మనం ఓపెన్ అయితే చేయాలి. ఇప్పుడు ఓపెన్ చేశాక మనకి chicken biryani curry అయితే మనకి ప్రిపేర్ అయితే అయిపోతుంది. మనం గ్యాస్ అనేది స్లోగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒకసారి అయితే మిక్స్ చేసి కొత్తిమీర పుదీనాతో మనం గార్నిష్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఈ కర్రీ అనేది వైట్ రైస్తో అయితే తీసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.